అయితే మా దగ్గర ఒక మేము కూడా ప్లైవుడ్ షాప్ మెయింటెనెన్స్ చేస్తాను నేను కూడా.
ఆహా! ఓకే. ఓకే.
ఆ, అయితే మాకు అల్యూమినియం దాని మీద ఎందుకు డిపెండ్ అవుతున్నా అంటే, ఒక బిల్డింగ్ లో నేను ప్లైవుడ్ వర్క్ చేపించి చెదలొచ్చి పాడైపోయింది అనమాట. అది
మీది మీరు ప్లైవుడ్ షాప్‌లో ప్లైవుడ్ అమ్ముతా మీ దగ్గర అట్టొచ్చింది. <chuckles> ఆ!
అట్లా వచ్చిందన్న.
మరి ప్లైవుడ్ షాపోళ్ళు మరి గ్యారంటీ అంటారుగా లైఫ్ టైమ్ గ్యారంటీ అట్లా ఇట్లా అంటారు.
అందుకే నాకు ఏమైతుంది ఏమంటారు అన్న, అది పదన తగిలిందంటే ఏం గ్యారంటీ ఇస్తారు దానికి?
ఆ!
మేము షాప్ లో మేమే ఇప్పుడు ఆ, మంచిగా సెవెన్ వన్ జీరో గర్జను మెరీన్ ప్లైవుడ్ ఏది వాడినా వాటర్ గ్యారంటీ ఇవ్వగలుగుతాం, కానీ చెదలకు గ్యారంటీ ఎవరు ఇవ్వరు.
హ్మ్. హ్మ్. ఆ!
వాటర్ ప్రూఫ్ అంటే కంప్లీట్ గ్యారంటీ ఇవ్వవచ్చు.
అదేలే.
ఒక ముక్క తీసుకొని ఇంకా నేను నాలుగు రోజులు మూడు రోజులు నీళ్ళలో పడేసుకొని చూడమంటాం.
ఆ!
అని చెదలకు గ్యారంటీ అయితే నీకు కంపెనీ వాడు కూడా ఇయ్యడు.
ఎవరు?
అట్లా దానివల్ల అని మన ఇంటికే స్పెషల్ గా చేయించుకుందాం అన్న.
నేను గూడా అదే జెప్తా.
ఆ,
షాపాయన జెప్పినా షాపాయన తయారు చేయడండి. కంపెనీ ఆయన ఏది జెప్తే అది షాపాయన మనకు జెబుతాడు.
అట్లా
అంతేగాని ఆయన నెత్తిన ఏడబెట్టుకుంటాడు. ఆయన తయారు చేసింది కాదు గదా అది.
అంతే.
ఆ! హుహు. అది.
అయితే ఇప్పుడు మనం చెప్పినా కానీ గ్యారంటీ అయితే మనం కంపెనీ వాడు అయితే మనకి ఇవ్వడు, మనం వాళ్ళకి ఇయ్యము.
అది.
మనం చెప్పేది అంటే ఒక వాటర్ ప్రూఫ్ అంటే కంప్లీట్ దానికి రేట్ పెట్టినట్టు వాటర్ ప్రూఫ్ అంటే చెప్పగలుగుతాం, కానీ చెదలకైతే ఎవరు చెప్పలేరు అది.
అంతే. అది. చెదలకైతే ఎవరు చెప్పలేరు.
ఆ, అయితే నేను అప్పుడు ఒక పదిహేను ఏళ్ళ కింద జర ప్లైవుడ్ కూడా నార్మల్ వాటిని ఉంటే అప్పుడు నాకు జర చెదలు వచ్చినాయి అనమాట.
హ్మ్.
అయితే ఇప్పుడు ఇంకొకటి కొత్త ఇల్లు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఉంది.
ఆ! ఆ!
అయితే దాంట్లో నాకు అల్యూమినియం they depend అయ్యి నేను బాగా వీడియోలు చూసిన. మీ
సరే నేను చేస్తాలే మీది చెప్తా నేను మాక్సిమం ట్రై చేస్తా మీది చేయాలని. ఎందుకంటే మనది చేస్తే ఆటోమేటిక్ కొన్ని వేరే వర్కులైనా వత్తయి.
ఇక్కడ మన సైడ్ నీకు ఇక్కడ మనకు ప్లైవుడ్ షాప్ ఉంది కదా, ఇప్పుడు మా సర్కిల్ లో మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ దాంట్లో
అవును. అవును. మామూలుగా అయితే నేను డబ్ల్యూపీసీ ఎక్కువ చేస్తాం. హైదరాబాద్‌లో అయితే ఒక రెండు వందల వర్కుల దాకా చేశా W P C.
Double P V C screw fitting జర ప్రాబ్లం ఉంటది కదా అన్న.
ఏం లేదు. నేను ఒక రెండు వందల వర్కులు చేశా. నేను ఏలాడబడ్డా డోర్‌కి.
ఆ, అని స్క్రూ ఊడలేదా?
నేను ఏలాడబడ్డా డోర్‌కి. ఎందుకు ఊడిద్ది? మీకు పంపిత్తా కొన్ని వీడియోలు చూడండి.
పంపి పంపి నాకు డబుల్ పీవీసీలో కూడా అనుభవం ఉన్నది.
మీకు ఆ! ఉంది.
మేము డోర్లు అమ్ముతాము.
నే నేను పంపిస్తాను వీడియోలు చూడండి మీరు డబ్ల్యూపీసీ గురించి అప్పుడు మీరే అందురు ఆ మాట.
ఆ, అంటే డబుల్ పీవీసీ నాకు స్క్రూ ఫిట్టింగ్ the problem ఉంటది కదా అన్నట్టు ఆలోచనతోనే అల్యూమినియం మీద డిపెండ్ అవుతున్నాను అనమాట.
ఆ! అదేలే. అన్నారు. కాదు నేను డబ్ల్యూపీసీ నాయి నేను చేసిన వర్కులు చూపిస్తాను చూడండి మీరు. పెయింట్ కాదు మాది పెయింట్ వచ్చిద్ది మొత్తం. అసలు చూడండి ఒక్కసారి నేను పంపిస్తాను వీడియోలయి.
అది ఎట్లా నడుస్తుంది ఎసెప్ట్ అది?
అది ఆల్ స్టోన్ బ్రాండ్ వచ్చిద్ది ఎనిమిది వందలు పడిద్ది ఎస్ఎఫ్‌టి.
ఎనిమిది వందలు
ఆ! All stone brand frame work.
ఆలోచితో బాగా మంచిగా ఉంటుందా?
హ్మ్.
స్టిఫ్ ఉంటుందా అది మెటీరియల్?
ఆ! బాగా మీరే అన్ చు మీరే అంటారు.
అదే మనకి ఎక్కడికి వెళ్ళి ప్రాబ్లం రావద్దని లైఫ్ లాంగ్ సర్వీస్ ఉండాలి మనకు స్క్రూ.
అవును.